ఇవాళ Raja Shopping చేసేసి కంప్లీట్ చేసేద్దామని చెప్పి వర్షం పడుతున్నా కూడా స్టార్ట్ అయ్యాము. సో మధ్యదారిలో బాగా ఆకలేస్తుందని చెప్పి బందర్ రోడ్లో మా ఫేవరెట్ పానీపూరి అనమాట అది. ఇదివరకు నేను ఎన్ఐసిలో వర్క్ చేసేటప్పుడు ఇక్కడ దగ్గరలో వచ్చి తింటా ఉండేదాన్ని అనమాట. నేను నా ఆఫీస్ మేట్, తను ఇప్పుడు చెన్నైలో ఉంటున్నారు. సో తను నేను ఆ అమ్మాయి వచ్చి తినేవాళ్ళం. తర్వాత Raja కూడా పరిచయం చేసా అక్కడ బాగుంటుందని. సో ఫైనల్గా తను ఎప్పుడైతే ఎంగేజ్మెంట్లో అక్కడ తస్వాస్లో తీసుకున్నాడో బందర్ రోడ్లో, ఇప్పుడు కూడా అంతే. ఎంత రెయిన్ పడుతుందంటే అంత పడుతుంది. బట్ స్టిల్ ఎందుకు వచ్చామంటే ఈరోజు ఆల్రెడీ డేట్ 7, ఇంకా తీసుకోలేదు. ఆల్మోస్ట్ ఇంకా 10 days 11 days ఉండింది. బట్ అయినా సార్ అసలు ఇంకా తీసుకోలేదనమాట. ఇంక అందుకే బలవంతం చేసి నేనే తీసుకొచ్చా. ఇద్దరం తడిచిపోయాం, పానీపూరి దగ్గర తడిచిపోయాం, అండ్ ఆల్సో ఇంకా దిగి వస్తుంటే తడిచిపోయాం అనమాట. వీడికి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉండింది కదా ఇక్కడ కలెక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అని. సో ఎవ్రీ వీక్ అప్డేట్ చేస్తారంట కలెక్షను. తనకి ఇప్పుడు దేనికి సంబంధించి తీసుకోవాలంటే రిసెప్షన్కి ఒకటి తీసుకోవాలి, అండ్ స్టార్టింగ్ గౌరీ పూజ అవన్నీ చేస్తారు కదా, అప్పుడు ఒకటి తీసుకుందామని చెప్పి కొంచెం ఈ రెండు డ్రెస్సెస్ గ్రాండ్గా ఉంటే చాలు. సో బడ్జెట్ కూడా కొంచెం మినిమల్గా పెట్టుకున్నాడు. అంటే లాస్ట్ టైము ఆల్మోస్ట్ 14K పెట్టి తీసుకున్నాడు ఎంగేజ్మెంట్ది. సో ఈసారి అట్లా కాకుండా 5K to 10K రేంజ్లో తీసుకుందాము, ఎందుకంటే పదే పదే యూజ్ చేయం కదా అనే ఉద్దేశంతో. సో ఇంకా చూడటం స్టార్ట్ చేశాడనమాట. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఎన్ని ట్రయల్స్ చేశాడంటే అన్ని ట్రయల్స్ చేశాడు. నిజంగా చెప్తున్నా సీరియస్గా, నా షాపింగ్ కంటే ఎప్పుడు Raja షాపింగే హయ్యెస్ట్, ఎక్కువ ఎక్కువ టైం పడుతుంది తనకే. సో ఈ తస్వాస్ ఏంటంటే వాళ్ళు మేబీ డిజైనర్ బొటిక్ అనుకుంటా ఇది. సో తను ఫస్ట్ రేర్ ర్యాబిట్ ప్రిఫర్ చేస్తాడు, ఆ తర్వాత ఇంకా ఇక్కడే అనమాట చూస్తున్నాం కలెక్షన్. నేనేమన్నానంటే ఒక 2000 3000లో హల్దీకి కూడా తీసేసుకో అయిపోతుంది కదా, సో ఎల్లోకి ప్యాటర్న్లో అని. ఇక్కడ నేను కుట్టితో వీడియో కాల్ మాట్లాడుతున్నా, వాడిని నిద్ర పెట్టేసి వచ్చేసామన్నమాట. నేను మళ్ళీ వస్తే బయటికి అని ఏడుస్తాడని చెప్పేసి. సో ఫస్ట్ ఇది ట్రై చేశాడు కదా, ఈ డ్రెస్ గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇది ట్రై చేశాడు ఫస్ట్ అయితే, నాకు కూడా చాలా బాగా నచ్చింది. కాకపోతే నా శారీకి పింక్, తిన్న డ్రెస్కి అసలు not match. కాకపోతే గౌరీ పూజ అంటే పక్క పక్కనేం కూర్చోం కదా, సో ఆ ఉద్దేశంలో ఫస్ట్ ఓకే ఏ కలర్ అయినా పర్వాలేదు అని చెప్పి ఇది ట్రై చేశాడు. తనకేంటంటే ఫిట్టింగ్ స్ట్రైట్ కట్ ఇష్టము, ఇట్లా కొంచెం ఏమంటారు లెగ్గిన్లా వస్తే కుచ్చులు కుచ్చులుగా వస్తే తనకి నచ్చి ఇష్టం ఉండదు. సో అదే అడుగుతున్నారు, అది తీయించుకోవచ్చా బ్రో అట్లా లెగ్స్కి అట్లా రాకుండా ప్యాంటీకి అని చెప్పి. సో దీని మీద వచ్చిన వర్క్ అయితే థ్రెడ్ వర్క్ చాలా బాగుండింది, తినకు కూడా బాగా సెట్ అయింది. కొంచెం లూజ్ అయింది, అది వాళ్ళు ఫిట్ చేస్తారు. సో ఆ ఆప్షన్ కూడా ఉండిందనమాట ఇక్కడ. Rajaకు కూడా బాగా నచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి 12Kనో ఎంతో పడుతుంది. క్యూట్గా ఉన్నావు అని చెప్తున్నా ఊరికే అట్లా, అంటే మొరటుగా నా దాంట్లో. నేనేమన్నానంటే కొంచెం నా శారీకి దగ్గరలో ఉండే కలర్స్ కూడా ఒకసారి ట్రై చెయ్యి, బాగుంటే తీసుకుందాం లేకపోతే లేదు అనేది చెప్పాను నేను.
తనేమన్నాడంటే, అంటే ఖచ్చితంగా అదే తీసుకోవాలని లేదు కదా, మనం ఎంగేజ్మెంట్కి కూడా కాంట్రాస్ట్గా వేసుకున్నాం కదా, బాగానే ఉండింది కదా అన్నాడు. సో ఇది ఫస్ట్ డ్రెస్ అనమాట. నేను చెప్పాను కదా డిజైన్ చాలా బాగా వచ్చింది అని చెప్పి, నాకైతే బాగా నచ్చింది. ఇది గోల్డ్ ఎలివేట్ అవుతున్నట్టు ఉండింది. సో మీకు ఇక్కడ చూస్తే తెలియదు కానీ డైరెక్ట్గా చూస్తే తెలుస్తుంది. సో వాళ్ళు చెప్తున్నారు తలపాగా కూడా తీసుకోండి బ్రో, మీరు పెళ్ళి అంటున్నారు కదా అని. నేను ఊరికే అట్లా పెట్టుకొని అలా ట్రై చేస్తున్నా. ఇదేంటంటే లైట్ పింక్ షేడ్ అనమాట. ఇది కూడా బాగుండింది, ఫిట్ బాగుండింది. ఇదైతే నాకు కూడా బాగా నచ్చింది. కానీ రాజాకి అసలు నచ్చలేదు, ఎందుకంటే రెండు చాలా లైట్గా అనిపిస్తున్నాయంట. ప్యాంటు ప్లస్ పైన ఈ కుర్తీ కూడా చాలా లైట్గా అనిపిస్తున్నాయంట. నువ్వేమో చాలా బ్రైట్గా కనిపిస్తావు, నేనేమో ఎడ్డిలా కనిపిస్తాను, చాలా లైట్ కలరు. నేను ఎంగేజ్మెంట్కి కూడా అట్లే లైట్ కలర్ తీసుకున్నాను కదా, సో అందుకే నాకు అంతగా నచ్చలేదని చెప్పి మళ్ళీ వేరే తీశాడు. పింక్లోనే నేను తీయమని చెప్పాను, అంటే జస్ట్ ఒకవేళ ఏమైనా బాగుంటే తీసుకుందాము, నా శారీకి దగ్గరలో ఉంటుంది కదా, మంచిగా ఫొటోస్ వీడియోస్ మంచిగా వస్తాయి అని చెప్పి. సో ఇంకా పింక్ పక్కన పెట్టేశాడు, వాడికి అసలు నచ్చలేదు పింక్లో తీయొద్దని చెప్పేసి ఇంకా వైట్, క్రీము, అట్లా గోల్డ్ ఇట్లాంటి షర్ట్స్లో ట్రై చేస్తున్నాడు అనమాట. ఫస్ట్ ఏమో బ్లాక్ వేసుకోవచ్చా, నాకు బ్లాక్ వేసుకోవాలని ఉంది బాగా అని చెప్పాడు. కానీ అప్పుడు మన ఇద్దరిని చెప్పు తీసుకుంది అంటారు ఇంట్లో బ్లాక్ వేసుకుంటే పెళ్లి టైంలో, వద్దు అని చెప్పా. సో మళ్ళీ ఇది ఒకసారి వేసుకొని చూసుకొని రీచెక్ చేసుకున్నాడు అనమాట, ఫిట్ ఎట్లా ఉండింది, అసలు తనకి ఎట్లా ఉండిందని. ఒక 100 ఫోటోలు తీసాను, సీరియస్గా చెప్తున్నాను నేను. ఒక 100 ఫోటోలు తీసి ఇగో చూడు ఎట్లా ఉండింది ఎట్లా ఉండిందని ఇక్కడ చెప్తున్నాడు. చూడు నేను ఆశ్రమం బాబా అలా ఉన్నాను కదా, ఆశ్రమం మూవీలో చేస్తారు కదా జై బాబా ఆశ్రమం బాబా, సో అట్లా ఉన్నాను కదా అంటున్నాడు. అవును అట్లే ఉన్నావు అని చెప్తున్నా. సో ఎంతమంది మీలో ఆశ్రమం సీజన్ 4 కోసం వెయిట్ చేస్తున్నారు? నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నా ఎప్పటి నుంచో. సో నాకు ఇది బాగా నచ్చింది, ఎందుకంటే నా శారీ డార్క్ అయినా కూడా ఇదికి కొంచెం మ్యాచ్ అవుతుంది. రాజా ఇప్పుడు వేసుకున్నది బలవంతంగా వేయించాను నేను, ఇది కొంచెం మ్యాచ్ అవుతుందని. కానీ బిగ్ నో చెప్పాడనమాట, అసలు నువ్వు పింక్ ప్యాటర్న్లో తీమాక కాంట్రాస్ట్లో అయినా పర్వాలేదు, నాకు నచ్చట్లేదు పింక్ అని చెప్పాడు. సో ఇంకా మళ్ళీ తన్ని వెతుక్కుంటున్నాడు తనకి తనే. నేనేమో ఇట్లా అట్లా వాకింగ్ చేస్తూ ఉన్నానమాట. నేనేమన్నానంటే కోట్ వేసుకో కొంచెం బాగుంటావు అంటే, కోట్ వేసుకుంటే నేను పొలిటీషియన్లా ఉన్నాను రా, వద్దు నాకు నచ్చలేదు అని చెప్తున్నాడు. సో యాక్చువల్గా నిజంగానే కోట్ వేసుకుంటే అట్లే కనిపించాడు నాకు. అదే క్యాబినెట్ మినిస్టర్లు ఇట్లా ఉంటారు కదా, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్స్ ఢిల్లీ ఉన్న వాళ్ళు అట్లా ఉంటారు కదా, సో అట్లా అనిపించాడు నాకు కూడా. బట్ రాజా ఇది తీసుకొని ఉంటే ఖచ్చితంగా నాకు కొంచెం సెట్ అయ్యేది. నెక్స్ట్ ఇంకొక ట్రై చేయించాను నేను, ఇది బాగా లూజ్ అయిందంట, అయితే షోల్డర్ దిగిపోయింది. ఒక టైలర్ని అడుగుతున్నారు, ఒక షోల్డర్ దిగిపోయింది కదా మంచిగా ఫిట్ చేయించవచ్చా ఒకవేళ మేము తీసుకుంటే అంటే, మిగతా అంతా స్టిచ్ చేయించు కానీ షోల్డర్ మాత్రం మనం చేయించలేమండి, సో అది కష్టమవుతుంది అంటే. అయితే నేను ఫస్ట్ ట్రై చేసింది కొంచెం లూజ్ ఉండింది, మీరు అది చేయగలరా అంటే అది వెనకాల బ్యాక్ సైడ్ కానీ సైడ్స్ కానీ ఏమైనా స్టిచ్ కావాలంటే చేయిస్తాము అని మాట్లాడుతున్నాడు. సో నేను ఇక్కడ వాకింగ్ చేస్తున్నా, కనీసం ఒక అర కేజీ అయినా తగ్గుతానేమో అని చెప్పి. ఇన్ని ట్రై చేశాక ఏం తీసుకున్నాడో తెలుసా? ఏమీ తీసుకోలేదు. మళ్ళీ రేపు వద్దామని చెప్పి వచ్చేసాడు. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అంతే వీడియో. Bye bye.